అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే బెండకాయ వేపుడు చేసి పులుపు పెడుతున్నానండి అందులోని. ఇదిగోండి బెండకాయలు కట్ చేసాం. ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇదిగోండి పోపుకి మినపప్పు, శనగపప్పు, ఆవాలు, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర కూడా వేస్తాం, వేయలేదు. ఇంకా చింతపండు నానేసాను. ఇది పులుపు పెట్టిన కూర అన్నమాట. కొంచెం బెల్లం మీద వేసుకుంటే, అంటే బెండకాయ పులుసు అంటే పెద్ద ముక్క కోసుకుంటాం, ఒక టమాటా వేసి పులుసు పెట్టుకుంటాం. ఇది వేపుడు చేసి అందులో పులుపు వేస్తాను అనమాట అండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను, చూపిస్తాను. ఇదిగోండి స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాం కదా, ఇందులో కొంచెం వేస్తాను. మినపప్పు, శనగపప్పు, వెల్లుల్లిపాయలు చూసారా? ఇది వేపుడు చేసుకోవచ్చు, అంటే కలుపుకోవడానికి బాగుండదని మా నాన్నగారు పులుసు పెట్టిన, అందులో పులుపు వేస్తానులేండి దగ్గర, కానీ అప్పుడు పులుపు వేస్తే అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది అన్నమాట అండి. ఆయన చారులు, పప్పు చారులు, బెండకాయ పులుసు, వంకాయ పులుసు పెట్టాలి. ఇంట్లో తినరు అవి. ఎలా కుదురుతుందండి మనిషి ఉన్నవాళ్ళు ముగ్గురు నలుగురు. ఇప్పుడు వేసేసాక ఉల్లిపాయ వేసుకున్నాను. నూనె, పచ్చిమిర్చి, ఉల్లిపాయ. ఇది కూడా అరటికాయ కూడా, మా అరటికాయ కూడా పులుపు పెట్టుకుని వండుకోవచ్చు అన్నమాట. ఇంక ఇలా మగ్గనిస్తే వేపుడు అయిపోద్ది. పెట్టుకున్నాయి అందులో కొంచెం దింపే ముందు కూర అంతా మగ్గిపోయాక కొంచెం చింతపండు పులుపు పెట్టుకుని ముక్క వేసుకుంటే బాగుంటుంది. ఇందులో మనం పసుపు, కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం అండి. తర్వాత మనం బెండకాయలు వేద్దాం. ఈ గొట్టుకు నాకు దగ్గు వచ్చేస్తుంది అన్నమాట. మనం ఇవన్నీ బెండకాయలు వేసేసుకుని మూత పెట్టేసుకుంటే అండి ఒక 5 నిమిషాలు మగ్గిపోతుంది. మళ్ళీ చూపిస్తాం. ఇదిగోండి ఒకసారి మనం చిలక పైకి కలిపేస్తున్నాం.
మూత పెట్టేసుకుంటే కొంచెం సాల్ట్ వేసాం కదండి, మగ్గిపోతుంది శుభ్రం. అప్పుడు మనం దగ్గరికి అయిన తర్వాత చింతపండు పులుపు వేసుకుని చిన్న బెల్లం ముక్క వేసుకుంటే పులుపు బాగుంటుంది. ముద్ద కూర అన్నమాట, పులుపు పెట్టిన బెండకాయ కూర. కొంచెం ఇంకా కొంచెం ఉప్పు కూడా వేస్తాను, త్వర ఎలాగో సరిపోతుంది. ఇందులో అప్పుడు మనం దింపే ముందు జీలకర్ర ధనియాలు పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. అదే ఇప్పుడు మనం మూత పెట్టేసుకున్నాం. మళ్ళీ ఒకసారి మనం దగ్గరికి అవుతుంది, మగ్గుతుంది కదా. కొంచెం జీలకర్ర పౌడర్ వేసుకుని వేసుకుందాం. కారం కొంచెం వేస్తానండి. పచ్చిమిర్చిని ఎండుమిరపకాయ వేసాం కదా, మనం మంచి వాసన వస్తుంది. జీలకర్ర ధనియాలు పౌడర్ వేసుకున్నాం. ఇది కలిపేసుకుని ఒక అర గ్లాస్ నీళ్ళు పోసుకుని దీన్ని బాగా ఉడికిన తర్వాత చింతపండు పులుపు వేసేస్తాను. ఇదిగోండి కొంచెం వాటర్ వేస్తున్నాను. మూత పెట్టుకోకుండా ఇలాగా మనం ఉడకనిద్దాం. ఇలాగా చింతపండు పులుసు ఇదిగోండి నీళ్ళు వేసాం కదా, శుభ్రం ఇంకిపోయింది. ఇప్పుడు మనం చింతపండు పులుపు వేసుకుందాం. మనం ఇప్పుడు ఇంకో కొంచెం వేద్దాం.
ఇంకో కొంచెం వేసి ఉన్న పులుపు ఉంచేస్తాను. కొబ్బరి పచ్చడి చేస్తే అందులో వేస్తాను టిఫిన్లోకి. ఇప్పుడు మనం మొత్తం వేస్తాం కదండి, ఇది ఎలా ఉడుకుతుంది. మనం పులుసులా పెట్టుకోకూడదు అనమాట అండి. వేపులో పులుపు వేసుకునేది ఇలాగే దగ్గరికి ఇంకా ఉడికి ఇంకా దగ్గరికి అయిపోద్ది అనమాట అండి. అన్నంలో కొంచెం కూర వేసుకున్నా కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం చిన్న బెల్లం ముక్క వేసుకుందాం. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. నా వీడియోస్ చూస్తున్నారు కదండి, మా నాన్నగారికి బెల్లం వేయాలని ప్రతి దాంట్లో. ఇదిగోండి కొంచెం వేస్తాం, బెల్లం వేయాలండి ఎక్కువ. ఆయన దేవుని కృపను బట్టి ఆయనకి ఏమి అన్నీ చక్కగా ఆరోగ్యం మంచిదండి ఆయనకి. మనం కలిపేసుకుని మూత పెట్టుకుందాం. ఒక 2 నిమిషాలు పోయిన తర్వాత ఈ కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం అరటికాయ కూడా ఇలాగే పోపు పెట్టుకుని పులుపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. అరటికాయ కూడా మా అమ్మగారు అలాగే ఉండేవారు, అరటికాయ పులుపు పెట్టుకుంటేనే. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి మనం చింతపండు వేస్తాం కనుక బెల్లం వేస్తాం. ఇప్పుడు మనం ఉప్పు చూస్తాను నేను. ఉప్పు చూస్తాను నేను. సూపర్గా ఉందండి. మా నాన్నగారు ఇంకా ఇంకా అన్నం ఎక్కువ తినేస్తారు ఈరోజు. ఆయనకి ఇష్టం అన్నాడు. మా అమ్మగారు ఎలాంటి వండి పెట్టేవారు ఆయనకి. అరటికాయ పులుపు పోపు పెట్టి, బెండకాయ అరటి పులుపు, అలాగా పులుపులు పెట్టినవి అయితే ఆయనకి ఇష్టం అన్నమాట అండి. అన్నీ కరెక్ట్గా సరిపోయింది. కారం అది కరెక్ట్గా సరిపోయింది. ధనియాలు జీలకర్ర వేసాను కదా పౌడరు, అది కూడా ఫ్లేవర్ బాగుంది. మనం రోజు తిని కన్నా ఒక ముద్ద ఎక్కువ తింటాం అన్నమాట అండి. పులుపు పెట్టింది అయితే చాలా బాగుంది. ఒక్క నిమిషం పోయాక మనం కూర దింపేసుకుందాం. ఈవేళ మా కర్రీ అయితే బెండకాయ పులుపు పెట్టిన బెండకాయ కర్రీ. ఈ కర్రీ ఎలా ఉందో చూసి లైక్ చేస్తూ ఉండండి, నా వీడియోస్ చూస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, Kummi YouTube channel support చేయండి. మరి మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి కొంచెం కరివేపాకు వేస్తున్నాను. ఈరోజు పొద్దుటే కరివేపాకు కూడా వేపాను అన్నమాట. కరివేపాకు కడిగి ఆరపెట్టి 2 రోజులు అయింది, బాగా ఆరింది. అది పచ్చడి చేద్దామని మనకు అలా చేసుకుని పొడి చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న కరివేపాకు కూర మనం కరివేపాకు పులుసు కానీ కరివేపాకు పచ్చడి కానీ మనం చట్నీలోకి పచ్చడిలోకి వేసుకోవడానికి బాగుంటుంది. అందుకు నేను శుభ్రంగా వేపేసానండి. ఆ పొడి అంతా ఇంత ఇంత ఆకు ఉంది ఎండబెట్టి వేపి పొడి చేస్తాను. ఇప్పుడు పక్కన పెట్టాను, పొద్దుటే అదే చేసాను. ఇలాగ బెండకాయలు అవి కట్ చేసాక కూర చేస్తానని ఈరోజు సింపుల్గా అయితే నేను కర్రీ చేసాను, చూపిస్తానండి. నేను ఈరోజు టేస్ట్ కూడా చేసి చూపిస్తాను, చాలా బాగుంది.
అన్నీ కరెక్ట్గా సరిపోయండి. బెండకాయ ఈ మగ్గడమే లేటు, త్వరగానే అయిపోద్ది. మరి బెండకాయలు మగ్గవు కదండి త్వరగానే మనకి. ఒక నిమిషం పాటు చూపిస్తాను. ఇదిగోండి కూర మొత్తం రెడీ అయిపోయింది చూసారా. ఇది మనకి చపాతీలోకి రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. తీపి ఇష్టం లేని వాళ్ళు తీపి వేసుకోకుండా అలా కొంచెం పులుపు కొంచెం పెట్టుకోవాలన్నట్టు, ఎంతో కాదండి, కొంచెం పులుపు పెట్టుకుంటే. అరటికాయ కూడా ఒకరోజు చేసి చూపిస్తాను. అరటికాయ కూడా పులుపు పెట్టుకుంటాం మనం. ఈరోజు కర్రీ ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కుమ్మి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుంటాను. ఈ కర్రీ మట్టికి కామెంట్ కూడా చేయండి. మరి మీరు వండుకుంటారు లేదు తెలియదు కానీ మేమైతే వండుకుంటాం. ఈ కర్రీ ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి, లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో మొత్తం కూడా చూస్తూ ఉండండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి, ముందుకు వెళ్ళాలి కాబట్టి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుంటాను. ఇదిగోండి కొంచెం కూర, నేనైతే అన్నం తింటున్నాను. మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి కొంచెం నిమ్మకాయ పచ్చడి వేసుకున్నాను నేను. నాకు ఇవాళ పొద్దుటైతే టిఫిన్ చేయలేదు, రాగి జావే తాగేమన్నమాట అండి. వాళ్ళైతే ఏం చేయలేదండి. కొంచెం పచ్చడితో తింటాను నేను ఫస్ట్. నిమ్మకాయ పచ్చడి చాలా బాగుందండి. బెండకాయ పోపుతో కూడా తింటాను. అనిలు ఇటురా, పిల్లడు తీపి అంటాడు ఇప్పుడు. ఎలారా నిమ్మకాయ పచ్చడి తించుడు, బాగుందా? బాగుందా? ఉండు ఒకసారి.
నాకు ఇందాక
నీకు ఇందాక మటన్ వేసాను కదమ్మా నీకు. బాగుందా పులుపుది? ఇది కూడా బాగుందా? బాగుందటండి మా అబ్బాయి. చాలా బాగుందండి, వేసుకో. చాలా బాగుందండి ఈ కర్రీ, బాగుంది. మీరు కూడా చూసి ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో ముందుంటాం.